మొన్న మొన్న బీచ్లో కళ్యాణమండవరి గారు గాదిరెడ్డి గాదిరెడ్డి గాదిగా మొన్న మూడు వారాల క్రితం ఆదివారం మూడు వారాల క్రితం ఆదివారం ఒకరోజు మేడం గారు ఇది ఏ మేడం గారు భారత్ గారు మేడం తెలియదే నాకు అంత పేరు చెప్తాను భారత్ గారు వచ్చాట రాత్రి ఏడు గంటల నుంచి కారులో టౌన్లో షికారు చేశారట అవి వెళ్తున్నప్పుడు అది కనపడుతుంది పాపం కదా ఏమను రాజుగారు బ్రహ్మాండ కట్టించారు మైసూర్ కోట ఈ కోట ఇది చూసి రాయించుకుంటారు బ్రహ్మ కట్టుచుకున్నాడు కారు ఆఫ్ చేశారు అట గారు చాలా బాగుంది అన్న కావాలన్నది కావాలని టిచ్చరు ఎంత ఘోరం ఇది నాకు కావాలి ఇది మాట్లాడండి మర్చి కాదు రాజుగారి కబురు మేడం గారు ఇష్టపడుతున్నారండి కావాలన్నారు ఇచ్చేయండి బారం పెట్టండి డబ్బులు ఇస్తే డబ్బులకే డబ్బులుకంటే ఎంతగా పడి పంపడా బామ్మ ఉంటుంది కదా లేదు సార్ నేను కష్టపడి కట్టుకున్నాను నా మొదటి నుంచి నా ఆహా ఆలోచి నేను ఎవరి సార్ అన్నారంట ఇవ్వాలన్నారట నేను సార్ ఇవ్వసారన్నారు మూడు రోజుల తర్వాత కలెక్టర్ గారు పంపించారు ఇది సెక్షన్ అది ట్వంటీ టూ ఏ ఆ బిల్డింగ్ కలిసి కలిసిపోయి సంవసారం అయిపోయి అది పెళ్లిళ్ళే బ్రహ్మాండం చేసుకుంటుంటే కలెక్టర్ గారు ట్వంటీ టూ ఏ పంపిస్తారు ఇప్పుడు ఈ రాజుగారు అన్నీ పెళ్లి కలెక్టర్ గారిని కలిస్తే ఏంటి సార్ పది సంవత్సరాలు అయిపోయింది నేను కట్టుకోండి ఇప్పుడు ఏంటి అండి ట్వంటీ టూ ఇయర్ ఇచ్చారు ఎంత బాగుంటే రాజుగారు పెద్ద ఆయన మీరు వయసు మళ్ళీపోయింది ఎందుకండి బాధపడతారు వెళ్ళిపోయి వెళ్ళిపోయి అందులో ఏదో మాట్లాడేసుకోండి సార్ అన్నారట కలషగారు గారు లాంటి వ్యక్తి ఐఏఎస్ ఆఫీస్ అలా మాట్లాడి ఎంతవరకు సపోర్ట్ ఏ బోకర్ ఇచ్చేస్త కలుషన్ ఆర్గ్యని కలెక్టర్ నేను చూసుకుంటాను నేను న్యాయం చేస్తాను అనుకో కలెక్టర్ ఇది మాట్లాడిపోండి సార్ మీకు ఇదికూడదా అన్నట్టు ఎందుకంటే పరిపాలించే విధానం